హలో. సరే సరే, ఇస్తాలే, ఏం అంత విచిత్రం చేస్తావు? ఇంత పెద్ద అన్నాడు, మాట్లాడు పెద్ద. నీ సంతలో ఉన్నా అని చెప్పు పెద్ద.
హలో, సంతలో ఉన్నాడప్పా.
డబ్బులు
అనంతపురంలో సంతలో ఉన్నాడు. ఆయప్ప ఊరు కూడా కాదు, మాది ఎంగళంపల్లె.
ఎంగళంపల్లి, ఆయన పెద్ద ఎంగళంపల్లి విన్నావా? ఇస్తాం లేం, దింకొని పోతామా ఏమన్నా?
ఊరికే ఏంటికి సంత? ఇంటికి వచ్చినాక అడుగు ఎక్కడ పోతాడు.
ఊరు చెడు దింగుతావు.
సంతలోకి వచ్చినాడు.
ఏంది ఆ తాతకిల్లా? ఆ పెద్దది ఏం పనిలే పెద్ద, నేను ఇస్తానని చెప్పు పెద్ద. డబ్బులా నేను ఇస్తాలే అని చెప్పు.
డబ్బులు ఇస్తాంలేపా.
నేను ఇస్తాలే అని.
ఇస్తాంలే డబ్బులు.
5 లక్షలు నేను ఇస్తాలే అని చెప్పు. చెప్పు, నేను ఇస్తాలే.
10 లక్షలు కానీ ఇస్తాంలే.
పెద్ద ఇస్తాడంటే విన్నావా? పెద్ద ఇస్తాడంటే విన్నావా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంది ఇప్పుడే వెళ్ళండి పెద్ద అయిపోతుంది. దేవ్
సంతలో ఉన్నాను, సంతలో సంతలో ఉన్నాను, సంతలో.
మళ్ళీ రమ్మన్నా, రమ్మని ఇస్తాను సంతలో.
ఈటికే రా అంటారా, ఈటికే అంటారా, సంతలేకంటారా?
మాట్లాడు. వచ్చేప్పుడు టిఫిన్ చేసి రమ్మను, మళ్ళీ మనకి పెట్టిస్తాడు టిఫిన్.
టిఫిన్ చేసే అంటారాపా.
ఎన్ని గంటలకు వస్తాడు అడుగు,
అడుగు ఎన్ని గంటలకు వస్తావు?
అడుగు
అడుగు ఎన్ని గంటలకు వస్తావు?
చెప్పు. ఏడొస్తాడు, ఏడొస్తాడంట
హలో, ఏడొస్తాడా మనిషి?
కాదు, ఏడొస్తాడు అడుగు, ఏడొస్తాడు అడుగు.
ఏడొస్తున్నావు?
బిరుకరా లేదంటే మళ్ళీ సంత అయిపోయే లోపల రమ్మను. చెప్పు చెప్పు, నువ్వు అట్లా చెప్పు. పెద్ద నేను చెప్తే వింటాడు అట్లా, నేను చెప్తే వింటాడు.
ఇంక యా చెప్తావు?
చెప్పు, ఏడొస్తున్నావు నా చెప్పు.
నా ఏడొస్తున్నావు?
వచ్చేప్పుడు టిఫిన్ చేసి రాను, మళ్ళీ డబ్బులు పెట్టిస్తాడు.
హలో, ఏడొస్తున్నావు?
చెప్పు, బిరుకు రాను, సంత అయిపోయే లోపల రాళ్ళ అని చెప్పు. వస్తాడన్నా?
రాలే పట్టు.
కాదు కాదు కాదు, యాడున్నాడు అడుగు, ఇప్పుడు యాడున్నాడు చెప్పు, మనమే పోదాం.
నా ఏడుండవు?
యాడున్నాడు చెప్పు, మేమే వస్తాం మనం.
మాట్లాడలే పట్టు.
మాట్లాడు, ఏంటి మాట్లాడు? హలో, కాదు మా పెద్ద మాట్లాడితే అంత గుద్దకోవా నీకు? మాట్లాడు, మాట్లాడు పెద్ద. యాడున్నా చెప్పు, లెక్క తీసుకొని వస్తాం మనం.
హలో,
ఇక్కడ
నాతో మాట్లాడి నీతో మాట్లాడుతున్నాడు చూడు. నాతో మాట్లాడి నీతో మాట్లాడుతున్నాడు చూడు.
ఏంది మాట్లాడంట? హలో, నీ 5 లక్షలు ఇప్పుడు కడతాం, మా పెద్ద ఉన్నారు రాగాలంటే.
ఏమబ్బా.
పట్టు మాట్లాడు. నీ లెక్క కడతామని చెప్పు.
హలో,
లెక్క కట్టుకుంటే ఎత్తు పట్టిస్తామని చెప్పు.
ఏం మాట్లాడవు? ఏం మాట్లాడవు?
ఇంత కోపట్టినావా ఏమన్నాను?
పటర్ని మంచిదిరా, మాట్లాడలేదు చూడు.
ఏమన్నా మాట్లాడ్డన్నా? ఏం గుద్దకోవా ఏమన్నా మాట్లాడుకోండి. దో మాట్లాడు పెద్ద.
ఏం మాట్లాడతాడు? పెట్టుకో,
కాదు సంతలో ఉన్నాను రా అని చెప్పు. నీ ఎంతమంది కాదు, ఎంతమంది పిలుచుకొని వస్తాడో రమ్మని మాట్లాడు.
ఇంక పెట్టుకో పెట్టుకో. మంచితను. ఏ మాట పిలుచుకోతాడు బాగా, ఏ మాట పిలుచుకోతాడు బాగా.
కాదు 5
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
లక్షలు కట్టేద్దాం మనం, ఏంది అంతా పట్టు మాట్లాడు.
మళ్ళీ మాట్లాడంతే ఆడ ఎద్దు కడతాడు చూడు.
కాదు ఇప్పుడు మాట్లాడు, నేను పోయి డబ్బులు తీసుకొని వస్తా. మాట్లాడు, ఒక మాట మాట్లాడు, ఒక మాట అంతే.
ఏది మాట్లాడతావు? పాటర్ని
నేను ఇప్పుడు వస్తాను, ఈడే ఉంటా అని చెప్పు.
ఓరని పాటర్ని మంచిది, ఓరని పాటర్ని మంచిది.
ఒక మాట మాట్లాడి ఈడే ఉండి వస్తానమని చెప్పు, చెప్పు.
యాది మొత్తలే పట్టు, యాది మొత్తలే పట్టు.
నేను మాట్లాడినలే, మాట్లాడి సంతలో ఉన్నాము వస్తానమని చెప్పు, ఒక మాట అంతే. ఒక మాట చెప్పి పోతా, నేను ఇంటికి పోతా, లెక్క తెస్తా.
తేపో, తేపో.
ఫోన్ చేసి చెప్పు.
తేపో.
నువ్వు వస్తాను సంతలో ఉండా అని చెప్పు.
ఆ, ఆ, తేపో.
చెప్పు పెద్ద, నేను ఇంటికి పోయి తెస్తా.
హలో.
మేము సంతలో ఉన్నాము. చెప్పు, నువ్వు చెప్పు.
సంతలో ఉన్నాము, లెక్క తీసుకొని వస్తా అంటే ఈడే అంటావా?
తీసుకొని వస్తాము, ఈడే ఉండా అని చెప్పు.
ఆ, ఆ.
ఏం పేరు, ఏం పేరు అని పేరు అడుగు.
ఏం పేరు పట్టు.
అడుగు పెద్ద, ఏం పేరు?
ఎందుకు వచ్చింది పట్టరని మంచిదిరా.
లెక్క తీసుకొస్తా నేను పోయి. ఆ మంచి పేరు ఏం పేరు అడుగు.
నాకు తెలుసు, నీకు తెలియదు, నాకేం తెలుసు?
కాదు, ఆ మంచి పేరు నీకు తెలుదా? దా మా పెద్ద ఆయన అడుగు. శివరాంపురం మా పెద్ద కదా పెద్ద శివరాంపురం అని.
ఆ.
దా శివరాంపురం పెద్ద మాట్లాడతా అంట, నీకు తెలుసు అంట, అయిపో మాట్లాడు.
నాకేం తెలుసు పారదా.
ఆ మంచి తెలుసు అని నేను మాట్లాడతాలే అంటాను, శివరాంపురం అంటే అయిపోదే.
శ్రీరాంపురం అయితే మాకేం తెలుసు?
దా 5 లక్షలా ఎంత? ఎద్దా? సర్లే పెద్ద మాట్లాడు, ఒక మాట మాట్లాడు పోతా. ఈడే ఉండి వస్తానని చెప్పు.
ఊరని ఏంటికుంటా పట్టు.
5 లక్షలు కాదు, ఈడే ఉండి నేను ఇంటికి పోయి తీసుకొస్తా అని చెప్పు అంతే.
చెప్పు.
చెప్పు.
నువ్వు తీసుకురాపో.
ఒక మాట చెప్పు పెద్ద నువ్వు.
నువ్వు తీసుకురాపో.
నువ్వు పెద్ద, నువ్వు మాట చెప్తే ఏముంది?
నువ్వు తీసుకురాపో.
ఎంత?
చెప్తాను. అయిపోయి ఆడికి పడుకో.
ఎన్ని లక్షలు?
ఎన్ని లక్షలు కానీ తీసుకురాపో.
5 లక్షలా?
నువ్వు యాది అయిపోయి ఎంత ఇల్లు నాకేం తెలుసు? నువ్వు యాది అయిపోయి ఎంత ఇల్లు నాకేం తెలుసు?
5 లక్షలు ఇలా ఎద్దు పట్టబోతా అని చెప్పినాడు. ఇదో మాట్లాడి ఈడే ఉండి వస్తానని చెప్పు. ఓ మాట చెప్పు, ఇంటికి పోయి తెస్తా.
ఊరని మంచిదిరా పట్టు.
ఓ మాట చెప్పు, నేను పోతా ఇంటికి. చెప్పు,
అరే ఏంట్రా ఇది?
వస్తా అని చెప్పు, వస్తాడు.
అప్ప ఇంటికి వచ్చి నాకు ఇస్తా అంట చూడు.
ఇయ్యాలైనా ఈడే ఉండు, నేను తెచ్చిస్తా అని చెప్పు. ఒక మాట చెప్పు, నేను పోతా. చెప్పు, చెప్పు, నేను పోతాలే. ఒక మాట చెప్పు పెద్ద ఎట్లా?
పోటర్ని మంచిదిరా, పోటర్ని మంచిదిరా.